అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పండగ పూట అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారు. అక్కచెల్లెమ్మలకి ఇది నిజంగా పెద్ద శుభార్తనే చెప్పుకోవచ్చు. ఇక మహిళల ఖాతాల్లోకి మరొకసారి 12,500 రూపాయలను జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు జమ చేస్తున్నారు, ఇక మహిళలందరూ కూడా ఈ డబ్బులు జమ కావాలంటే వెంటనే ఇలా చేయాలండి, ఆ వివరాలను కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా మనకు మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా డ్వాక్రా లోన్ల కింద మనకు ఎవరైతే మనకు డబ్బులు తీసుకున్నారో, లోన్లు తీసుకున్నారో వారందరికీ కూడా ysr asara అనే పథకం ద్వారా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వారికి డబ్బులు అయితే వేస్తూ వస్తున్నారు. ఇక చివరిసారిగా చివరి విడతగా ఎలక్షన్స్ కంటే ముందు ఈ నెల 23వ తారీఖున మహిళల ఖాతాల్లోకి డ్వాక్రా రుణమాఫీ కింద చివరి విడత డబ్బులను అయితే జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఆ రోజున మహిళల ఖాతాల్లోకి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి ఈ ysr asara పథకం ద్వారా డ్వాక్రా రుణమాఫీ కింద ఒక్కో మహిళ ఖాతాకు కూడా 12,500 రూపాయలు అయితే జమ అవుతాయి. గతంలో ఏ విధంగా మీ యొక్క గ్రూపు ఖాతాకు డబ్బులు వచ్చి తర్వాత మీకు డబ్బులు వచ్చాయో అదేవిధంగా కూడా ఇప్పుడు కూడా జమ అవ్వడం జరుగుతుంది. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే మీ డ్వాక్రా సంఘానికి మీరు వెంటనే కూడా మీ యొక్క ఆర్పీ దగ్గర కానీ, యానిమేటర్ దగ్గర కానీ, వివోఏల దగ్గర కానీ, సంఘమిత్రాల దగ్గర కానీ మీరు ఏం చేయాలంటే ఈకేవైసీ అనేది చేసుకోవాలండి. అంటే వేలిముద్ర అనేది వేయాలి. వారు ఇప్పటికే మిమ్మల్ని అడిగి ఉంటారు. ఒకవేళ మీ సంఘం తరపున మీరు ఇంకా చేయకుండా ఉంటే సంఘంలోని ప్రతి సభ్యురాలు కూడా చేయాలి. మీరు ఇంకా చేయకుండా ఉంటే మీకు మీ యొక్క సంఘమిత్రాన్ని కానీ, వివోఏని కానీ, యానిమేటర్ని కానీ, మనకు ఆర్పీని కానీ అడిగి మీరు ఖచ్చితంగా ఈ వేలిముద్ర అనేది వేసినట్లయితే ఈ నెల 23వ తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి మహిళల ఖాతాల్లోకి డ్వాక్రా రుణమాఫీ చివరి విడత డబ్బులను అయితే జమ చేస్తారు.